నా అభిమానులు అయితే మేము నాకు ఇవ్వడం ఇంకా నాలో ఒక కసిని పెంచింది అంతే అంటున్నాను అందుకే అన్నాను నాకు రెండర్నింగ్ మొదలైంది సో థ్యాంక్స్ నేను నచ్చింటే నటించిన రకరకాల పాత్రలు అది మరి ప్రజలే దానికి ఆమోదం వేశారు ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్గా ఉండేది నాకెవరు ఛాలెంజ్ కాదు నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు లో నాకు నేనే అంతకంటాను ఏంటి వీడికి ఎంత తెలుసు అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడెప్పుడు మనిషి ఒక దాంతో ఒక తృప్తి తృప్తిపడటం కాదు ఆ పైన ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే ఆ పుణ్య దబ్బతలు అమ్మగారు నాన్నగారు ఆశిస్తూ ఆ కలబల్ ఆశిస్తూ ప్రేక్షకుల ప్రోత్సాహం తప్పకుండా అండి వస్తుంది కూడా అదే అందరి కోరిక అప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మ ఇవన్నీ నేను అంటాను కదా ఎప్పటి పదవులకి నేను అలంకారమే కానీ పదవులు నాకు అలంకారం కాదని రామారావు భారతరత్నం వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా అది అలాగే ఉంటుంది ఆకలి